అయితే ప్రవీణ్ గారు ఒక విషయం చెప్పండి, మీరు తీసుకున్నటువంటి శాంపిల్స్ అర్బన్లో ఎక్కువ తీసుకున్నారా, రూరల్లో ఎక్కువ తీసుకున్నారా?
అంటే అది కాన్స్టిట్యున్సీ వైజ్ ఉంటుందండి. ఫర్ సపోజ్ శ్రీకాకుళం తీసుకున్నాం అనుకోండి, అర్బన్ ప్లస్ రూరల్ ఉంటుంది. ఇచ్చాపురం అనుకోండి, ఎక్కువ రూరల్ ఉంటుంది. లేదు ఇంకో తంబళ్ళపల్లి అనుకోండి, రూరల్ ఉంటుంది. తిరుపతి అనుకోండి, అర్బన్ ఉంటుంది. It depends on constituency.
అంటే
అదే అందుకనే ర్యాండమ్ గా తీసుకున్నామని చెప్తున్నాం.
ఎందుకంటే జనరల్గా ఉండేటటువంటి సినేరియో చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బేస్ అంటే బలంగా ఉండేటటువంటి ఓటు బ్యాంక్ కానీ ఏదైనా సరే రూరల్లో ఉంటుంది, అది కనిపిస్తూ ఉంటుంది. ఈ కూటమికి సంబంధించి తెలుగుదేశం కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీకి కానీ ఇట్లా ఈ పార్టీలకి ఏంటంటే అర్బన్లో బలం వస్తుంది, చరిత్ర చెబుతున్నటువంటి వాస్తవం.
అవును.
సో ఇది ఈ యాంగిల్లో ఈ 15 నెలల్లో ఏమైనా మార్పులు ఏమైనా మీరు గమనించారా?
అవును. లేదు, ఇంకా మార్పులు పూర్తిగా మారే పరిస్థితి అయితే ఇంకా కనిపించట్లేదు. ఇంకా it takes one more year or half year. Because ఎందుకంటే కేవలం సంక్షేమ పథకాలు అమలు తప్పితే ఇంకా ఏమి కొత్తగా ఏం జరగట్లేదు. సో పెద్ద మార్పులు అయితే ఉండవు. ఏమైనా ప్రభుత్వంలో తీవ్రమైన లోపాలు ఉండేటప్పుడు వైఎస్ఆర్సీపీ వాటి మీద యుద్ధం ప్రకటించినప్పుడు, లేకపోతే వాటి మీద ఫైట్ చేసినప్పుడు ఎవరు స్టామినా ఏంటనేది తెలియడానికి స్కోప్ ఉంటుంది.
ఎస్.
బట్ వేరాజ్ ఇక్కడ రెండు కూడాను ఒక ఫ్లాట్ దీనిలో ఉన్నాయి, సర్కమ్స్టాన్సెస్ లో ఉన్నాయి. Because ఎందుకంటే Telugu Desam party, BJP and Janasena కూటమి ప్రభుత్వం ఏదో అద్భుతాలు ఇంతవరకు ఏం చేయలేదు. అలాగని అంత భారీ తప్పిదాలు కూడా చేయలే. ఆ భారీ తప్పిదాలు చేసినప్పుడు దాని మీద మనం ఒక అనాలిసిస్ తీసుకోవచ్చు. At the same time YSRCP కూడాను గట్టిగా ఫైట్ చేయడానికి కూడాను ఒక ఇది దొరకట్లేదు.
Okay, right. మరి ఇప్పుడు మీరు మంత్రులకు కూడా మీరు కేటగిరీ చేశారు, the best మంత్రులు, అదేవిధంగా పెర్ఫార్మెన్స్ లేనటువంటి వాళ్ళంటూ కూడా కేటగిరీ చేశారు.
సో ఫ్లాట్ గానే ఉంది.
బెస్ట్ అంటే ఏంటి?
అవును.
బెస్ట్ ఎవరు?
బెస్ట్ మీన్స్ ఆబ్వియస్ గా గ్రీవెన్స్ రిడ్రెసల్ అండి. ఫిర్యాదుల పరిష్కారం ఎంతవరకు చేస్తున్నారు, అవైలబిలిటీ ఏంటి, అసలు కాన్స్టిట్యున్సీలో అవైలబిలిటీ ఏంటి, వీటినే దీనికి ప్రాతిపదికగా తీసుకుని చేసాం మనం.
ఎవరు ఇందులో నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 ఎవరు?
నెంబర్ 1 నెంబర్ 2 కాకపోయినా వీటిని కూడా గ్రీన్ జోన్ చెప్పొచ్చు, రెడ్ జోన్ అని. ఇప్పుడు ఫర్ సపోజ్ వాసంశెట్టి సుభాష్ ఉన్నారు, ఆయనకి శాఖ మీద పట్టు లేదు, అసలు అతనికి క్లారిటీ లేదు, ఐడియా లేదు, ఆయన రెడ్ జోన్ లో ఉన్నారు. ఇంకా ఫిర్యాదుల పరిష్కారం ఎప్పుడు జరుగుతుంది? ఇంకొక కొందరు మంత్రుల మీద అవినీతి ఆరోపణలు కూడా ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళని ఆబ్వియస్ గా రెడ్ జోన్ లోనే ఉంటారు. రెవెన్యూ సమస్య
అంటే అలా కాదు ప్రవీణ్ గారు, అంటే ఇక్కడ విషయం ఏంటంటే మనం సర్వే మీరు రిపోర్ట్ కేటగిరికల్గా స్పెసిఫిక్గా చేశారు కాబట్టి ఈసారి మంత్రులు అందరూ కూడా ఎక్కువ మంది కొత్త వాళ్ళు ఉన్నారు, మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వాళ్ళ మీద మీ మీ రిపోర్ట్లో ఏమొచ్చినాయి?
అంటే ఇప్పుడు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు both MLAs and ministers fail అయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యేలుగా కూడాను ఫెయిల్ అయ్యారు. Because ఎందుకంటే వాళ్ళు కొత్తగా ఎమ్మెల్యేలు అయ్యారు. తర్వాత సంపాదనలో ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ సంపాదన మీద దృష్టి పెడుతున్నారు. సో వాళ్ళు ఎక్కువ మంది కూడా వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోయే పరిస్థితి ఉంది. ఇది గతంలో అయితే రాజకీయం చేద్దాము, ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు చేద్దాం అని వచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, వ్యాపార ప్రాతిపదికన దిగుతున్నారు రంగంలోకి. సో మనం మొన్న ఎంత ఖర్చు పెట్టాం, ఇది ఎలా వస్తుంది, వాళ్ళకేముంది, ప్రభుత్వ అధినేతలు కానీ లేకపోతే పార్టీ అధినేతలు కానీ వాళ్ళకి చెప్తారు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఉండాల్సింది మనం కదా, ఖర్చులు పెట్టుకోవాల్సింది మనం కదా అనే ఒక ధోరణి అయితే కనిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే.
సో ఎమ్మెల్యేల విషయంలో అయినా మినిస్టర్లు అయినా ప్రెషర్స్ అంత స్ట్రాంగ్ గా లేరు. అట్ the same time ఈ కరప్షన్ ఎలిగేషన్స్, తర్వాత ఇల్లీగల్ ఇర్రెగ్యులారిటీస్ మీద ఎలిగేషన్స్ అయితే మాత్రం ఎదుర్కొంటున్నారు. అది కొంచెం ప్రమాదకరమైన సంకేతమే వాళ్ళకి, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అందరికి కూడా.
అయితే.